ఒక మంచినీళ్ళు వాళ్ళు అక్కడ బాగుంది, అయినా అది మంచినీళ్ళు కావు. అయినా ఆ మహానుభావుడు ఎప్పుడు చూసాడో, ఎవరు అందించారో అతనికి pawan kalyan గారికి మనకు తెలియదు. నిజంగాను బాబు వారం వారం వచ్చిన వాళ్ళు, వెళ్ళిన వాళ్ళు, పేదవాళ్ళు, వాళ్ళు అడుక్కునే వాళ్ళు మూడు సంవత్సరాలుగా భోజనాలు పెడుతున్నారు ఆయన pawan kalyan గారు. ఆ సంవత్సరాన్ని ఆ మూడు సంవత్సరాలు బట్టి భోజనాలు పెడుతున్నారు ఆయన. అది నిజంగాను మహానుభావుడు. వాళ్ళు చెప్పుకుంటున్నారు మంచినీళ్ళు లేని స్థలం అది. ఎలా బేరం చేసుకోవడం, మన జేబులు కొనుక్కోవడం, వెళ్ళిపోవడం, లాగించుకోవడం, వెళ్ళిపోవడం అంతే. మరి మున్సిపాలిటీ పన్నులు వసూలు చేస్తున్నారు. వాళ్ళు కూడా క్యాన్ మంచినీళ్ళు తీసుకొచ్చి అక్కడ పెట్టి మహానుభావుడు లేడు అక్కడ. ఆ pawan kalyan గారికి ఎలా వెళ్ళిందో ఎలా లేదో మాకు తెలియదు. కానీ అయ్యా వారం వారం కూడా శనివారం రోజునే బ్రహ్మాండమైన భోజనాలు, ప్రసాదంతో, అన్నవరం ప్రసాదంతో భోజనాలు అక్కడ ఆ చాలా గొప్పగా చేస్తున్నారు. మీరు ఏమంటానండి, మొత్తం మా ఓట్లన్నీ కూడా మా పేట ఒక్క ఓటు కూడా తప్పకుండా ఆయనకే, ఆ మేము గెలిపించేది ఆయనకే. ఇదే.